హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అన్నుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కీమా చిక్కుడిత్తులతో కర్రీ చూపిస్తున్నానండి. ఇది రోటీలోనికి, చపాతీ, రైస్, పుల్కా, జొన్న రొట్టె దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం కీమాతో కీమా ఇట్లా మెంతం కూర అది వేసుకొని వండుకుంటాం కదా. చిక్కుడుకాయ సీజన్లో చిక్కుడిత్తులు కూడా ఎక్కువ దొరికినప్పుడు ఒకసారి వెరైటీగా ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చితే ఇట్లా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ ఇదే చేసుకోవాలనిపిస్తుంది. దానికి కావాల్సిన పదార్థాలు కీమా, చిక్కుడిత్తులు, నూనె, అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, టమాటో, పసుపు, ఉప్పు, కారం, కొత్తిమీర, గరం మసాలా. ముందైతే మనము చిక్కుడిత్తులను మంచిగా క్లీన్గా చేసుకొని కడుక్కొని ఒక 2 విజిల్స్ అయితే ముందు పెట్టుకుందాము. చూడండి, 2 విజిల్స్ అయిపోయిన తర్వాత ఉడికినాయో లేదో చూద్దాము. చూడండి, మెత్తగా అయిపోయినాయి. దీనికైతే ఒక గిన్నెలో వేసుకొని మనం పక్కకు పెట్టేసుకుందాము చిక్కుడిత్తులని. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ కడాయి పెట్టేసుకొని కడాయి బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. కొంచెం నాన్ వెజ్ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్ వేసుకొని కలిపేసుకుందాము. ఇది కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా అప్పుడప్పుడు వెరైటీగా చేస్తుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది తినడానికి కూడా. అయినా చిక్కుడుకాయ సీజన్లో చాలా ఇత్తులు వస్తాయి కదా, అప్పుడు ఇలా ట్రై చేయండి. చూడండి, ఆనియన్స్ అయినాయి కదా, కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ వేసుకొని పచ్చివాసన పోయే వరకు దాన్ని కలిపేసుకుందాము. చూడండి, అల్లం ఎల్లిగడ్డ అయింది కదా, పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. మనం మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న కీమా ఉంది కదా, అది ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. అంతే, మంచిగా కొంచెం అంతా ఒక దగ్గరకు అవుతుంది కదా, ఆయిల్ వేస్తే సపరేట్ అయిపోతుంది. ఒకసారి అంతా మంచిగా కలిపేసుకొని మనమైతే మూత పెట్టేసుకుందాము. ఒకసారి మూత తీసి మళ్ళీ ఒక్కసారి కలుపుదాం. చూడండి, అంత విడివిడిగా అయిపోయింది. మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని దీంట్లో తగినంత కారం వేసేద్దాము. ఉడికిపోతుందండి తొందరగానే కీమా. తగినంత కారం వేసి ఒకసారి కలిపేసుకుందాము. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా.
మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాము. చూడండి, నూనెనైతే పైకి వచ్చేసింది, కారం కూడా ఉడికిపోయింది కదా. మనం ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకున్న చిక్కుడిత్తులు ఉన్నాయి కదా, అవి వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. చిక్కుడిత్తులకు కూడా మసాలాలు పట్టాలి కదా కారము, అందుకే కొంచెం ఉడికినాక కారం పచ్చివాసన పోయిన తర్వాత చిక్కుడిత్తులు వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాం కదా, ఒకసారి మూత పెట్టుకుందాము. చూడండి, మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుందాము, సరిపోతుంది. మనం టమాటాలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా సన్నగా, అది కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. కొంచెం గ్రేవీ లెక్క కూడా ఉంటుంది ఇది, వాటర్ వేయాల్సిన అవసరం లేదు. వీలైతే వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. కొంచెం కీమానైతే కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది కదా. మళ్ళీ ఒకసారి అయితే మనం మూత పెట్టేసుకుందాము. చూడండి, మొత్తం అయితే అంత పైకి వచ్చేసింది ఆయిల్. మళ్ళీ టమాటా కూడా ఉడికిపోయింది. చాలా సన్నగా కట్ చేసుకున్నాం కదా, తొందరగా ఉడికిపోయింది. వీలైతే కొంచెం వాటర్ వేసుకోండి, లేకుంటే లేదు.
స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, వేడి వేడి కీమా చిక్కుడిత్తుల కర్రీ రెడీ అయిపోయింది.
అంత మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక్కసారి చూడండి, మొత్తం పైకి వచ్చింది.
చూస్తే తినాలనిపిస్తుంది కదా, యమ్మీ యమ్మీగా ఉంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది, టేస్ట్ అయితే బాగుంది.
ఇంత ఉంటే సరిపోతుంది. చూడండి, వాటర్ వాటర్ అయింది చూడండి.
ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
తగినంత ఉప్పు వేసుకుందాము.
ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
కొంచెం గరం మసాలా, ఖాళీ గరం మసాలానే వేయాలి, ఇంకా వేరేటి ఏమి వేయద్దు.
ఎలా వస్తున్నాయో కామెంట్స్ చేయండి.
ఇంకా లాస్ట్కి కొత్తిమీర.
ఓకే మరి bye, thank you for watching.
non veg అంటే కొంచెం గరం మసాలానే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇంకా అన్నీ వేసుకున్నాం కదా, ఇంకా కలిపేసుకుందాము. చాలా సింపుల్ అండి, ఈజీగా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. కీమానైతే చాలా తొందరగా ఉడుకుతుంది. చిక్కుడిత్తులు ఒకటి ఉడకబెట్టేసుకున్నామంటే అయిపోతుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఫైనల్గానైతే రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా ఇంత ఉంటే సరిపోతుంది. చూడండి, ఇంత అయితే సరిపోతుంది.